డా.దేవరాజు మహారాజు విరచిత అంశం అసామాన్య హేతువాది పేరలింగం అమరత్వం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అసామాన్య హేతువాది పేరలింగం అమరత్వం. ఇక వినండి. మనిషి పక్షాన గొంతెత్తిన పేరలింగం. అతనొక నిత్య చైతన్య ఉద్యమ తరంగం. పేరు దేవగుప్తపు పేరలింగం. రాజమండ్రిలో ఒక సాధారణ కార్మికుడు. ఎక్కువగా చదువుకోలేదు. కానీ ఆయన కృషి గురించి తెలుసుకుంటే గొప్ప గొప్ప విద్యావేత్తలు సైతం సిగ్గుతో తలదించుకోవాల్సిందే. ఇప్పుడు ఆయన వయస్సు ఎనభై సంవత్సరాలు. జీవితకాలమంతా ఒంటరిగానే సైన్సు హేతువాద ప్రచారంలో తలమునకలై గడిపారు. తన సైకిల్కు హేతువాద చైతన్య రథం అని బోర్డు తగిలించుకొని, వెనక సీటు మీద పుస్తకాల సంచి పెట్టుకొని గోదావరి జిల్లాలో ఊరూరా తిరిగేవారు. గ్రామీణ ప్రజల్లో మూఢనమ్మకాలు తగ్గించడానికి జీవితాన్ని ధారపోశారు. నిక్కరు, హాఫ్ షర్ట్ వేసుకొని కాళ్లకు స్లిప్పర్స్తో సైకిల్ మీద మారుమూల గ్రామాలన్నీ తిరిగే పేరలింగాన్ని ఆ ప్రాంతంలో అందరూ గుర్తుపడతారు. పంతొమ్మిది వందల నలభై రెండు సెప్టెంబర్ ఆరున దేవగుప్తపు పేరలింగం ఒక పేద వడ్రంగి కుటుంబంలో జన్మించారు. ఆ రోజుల్లో వారికి చదువుకునే అవకాశం లేదు. అయినా అంతర్గతంగా అక్షరాల పట్ల పొంగుకొచ్చిన ప్రేమాభిమానాల వల్ల తెలుగు అక్షరాలు నేర్చుకోగలిగారు. ఉన్నత విద్య సాధించలేకపోయినా తన పరిమితమైన పరిజ్ఞానంతోనే ప్రశ్నించడం నేర్చుకున్నారు. ప్రశ్న ఆయనలో శోధన శక్తిని తట్టిలేపింది. ఆ ప్రశ్నతో, ఆ శోధనతో హేతువాదిగా మారారు. పంతొమ్మిది వందల ఎనభైలో రాజమండ్రి హేతువాదానికి మంచి కేంద్రంగా ఉండేది. రావిపూడి వెంకటాద్రి, పెన్మత్స సుబ్బరాజు, కత్తి పద్మారావు మొదలైన వారంతా రాజమండ్రి సుబ్రహ్మణ్య మైదానంలో సభలు నిర్వహించేవారు. వేల సంఖ్యలో జనం హాజరయ్యేవారు. ఆ వేల మందిలో ఈ డి పేరలింగం ఒకరు. ఆ ఒక్కడు ఒక్కడిగా మిగిలిపోలేదు. ఒక్క దీపం వందల వేల దీపాలు వెలిగించినట్లు ఆ ఒక్కడే తను సముపార్జించిన హేతువాద పరిజ్ఞానం ఊరూరా తిరిగి ప్రచారం చేయటం ప్రారంభించారు. ఆ రోజుల్లో గాలి శేషగిరిరావు అనే ప్రసిద్ధ ప్రవచనకారుడు ఉండేవారు.
హేతువాదులంతా కలిసి అదే సుబ్రహ్మణ్య మైదానంలో ఆ ప్రవచనకారుడి బండారం ప్రజల ముందు పెట్టారు. అది కళ్ళారా చూసిన పేరలింగం తన ప్రచార కార్యక్రమాలకు రూపకల్పన చేసుకున్నారు. ఒకసారి అనారోగ్యంతో కదలకుండా ఇంటి పట్టున ఉండాల్సి వస్తే ఆయన ఆ సమయాన్ని పుస్తక పఠనానికి, అధ్యయనానికి వినియోగించారు. సమయం వృధా చేయకుండా తన ధ్యేయానికి అనువుగా మలుచుకున్నారు. వాస్తవం ఎప్పుడూ వాస్తవమే, అది అబద్ధాలకు లొంగదు, లొంగకూడదు అని నిర్ణయించుకొని జనంలో తిరగడానికి, హేతువాద ప్రచారానికి ఉద్యమించారు. తనకు తెలిసిన, తను తెలుసుకున్న అంశాలు సరళమైన తెలుగులో రాయడానికి కూడా ప్రయత్నించారు. అలా కొన్ని చిన్న చిన్న పుస్తకాలు తయారయ్యాయి. అయితే అవి అచ్చు వేయడం ఎలాగో, అవి జనానికి అందించటం ఎలాగో ఆయనకి అప్పటికి తెలియదు. అందుకు కావలసిన డబ్బు కూడా ఆయన దగ్గర లేదు. ఒకసారి రాజమండ్రి దగ్గరలో ఉన్న కడియం మండల కేంద్రంలో హేతువాదులు కలుస్తున్నారని పేరలింగానికి తెలిసింది. అంతే, ఆయన హుటాహుటిన అక్కడికి వెళ్ళారు. సైకిల్ మీద ఊరూరు తిరిగి హేతువాదం ప్రచారం చేస్తున్న ఈ పెద్ద మనిషిని అక్కడ కొందరు గుర్తించారు. తను కొన్ని చిరుపొత్తాలు రాశానని, అవి ఎలా ఎక్కడ అచ్చువేయాలో తనకు తెలియదని ఆయన సభలో చెప్పారు. వెంటనే అక్కడున్న యువకులంతా స్పందించారు. ఉన్న ఫలంగా నలభై వేలు పోగు చేసి ఇచ్చారు. ప్రజాపత్రిక సంపాదకుడు సుదర్శన్, ఆయన శ్రీమతి దేవి వారు ముందుకొచ్చారు. ప్రచురణ బాధ్యత తమ మీద వేసుకున్నారు. ప్రూఫులన్నీ స్వయంగా సుదర్శనే చూసేవారు. ఆ రకంగా దేవగుప్త పేరలింగం అనే హేతువాద కార్యకర్త జనానికి రచయితగా పరిచయమయ్యారు. నలభై ఏళ్ల క్రితమే తెలుగునాట మనిషి కేంద్రంగా గొంతెత్తిన గళంగా, కలంగా ఆయన నిలబడిపోయారు. ఆరు ఏడేళ్ల దాకా ఆ ఆరేడేళ్ల కాలంలో పదికి పైగా పుస్తకాలు ప్రచురించారు. ఆయన పుస్తకాల శీర్షికలు కొన్ని ఇలా ఉన్నాయి: ప్రాచీన కుల సంస్కృతి సామాజిక ప్రగతి, ఓ మహిళ నీకు మతం ఎందుకమ్మా, మూడు సైన్స్ ప్లస్ మూఢనమ్మకాలు, నాలుగు బైబిల్ శాస్త్రీయం విశ్లేషణ, ఆది మానవుడు మొలకు ఆకులు కట్టుకున్నది సిగ్గు వల్ల కాదు, ఆరు మతతత్వం స్త్రీ వ్యక్తిత్వం, ఏడు పట్టువదలని హేతువాది విక్రమార్కుడు పేరలింగ స్వగతం, అది జీవిత చరిత్ర అన్నమాట అయింది. ఎనిమిది మంత్రాల్లో దాగి ఉన్న భూతుల మర్మం, తొమ్మిది వరూధిని వివాహం హేతువాద సూక్తులు. పది శ్రీ వెంకటేశ్వర సుప్రభాత శృంగారం. పదకొండు పాకలపాటి వారి సంక్షిప్త చరిత్ర. ఇలా పదకొండు పుస్తకాలు. ఈ పుస్తకాల శీర్షికలు చూస్తేనే ఆయన ఆలోచన ధోరణి, వ్యక్తిత్వం కొంతలో కొంత అర్థమవుతుంది. ఆయనకు ఇప్పుడు ఎనభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా అభ్యుదయ ప్రజా సంఘాల ఐక్య సమాఖ్య రాజమహేంద్రవరం వారు రాజమండ్రిలోని ప్రదీప్ కేర్ ఆసుపత్రిలో ఇరవై ఇరవై రెండు సెప్టెంబర్ నాలుగున అభినందన కార్యక్రమం ఏర్పాటు చేశారు. జీవన సాఫల్య పురస్కారం అందించారు. ఇలాంటి నిస్వార్థ జీవులను గురించి గుర్తించి గౌరవించుకోవటం మన కర్తవ్యం. ఎటు నుండి ఏ ఆధారము లేని పేరలింగం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న వృద్ధాప్య పెన్షన్తో ప్రస్తుతం జీవనం సాగిస్తున్నారు. అలాంటి నిస్సహాయ పరిస్థితిలో ఉండి కూడా నేటి కేంద్ర ప్రభుత్వ పెద్దలు పెంచి పోషిస్తున్న మతోన్మాదాన్ని ఎదుర్కొని నిలబడటం మాటలు కాదు గదా. ఎక్కువగా చదువుకోనందుకు, వడ్రంగి కార్మికుడిగా జీవనం సాగిస్తున్నందుకు, దయనీయమైన స్థితిలో ఉండి కూడా హేతువాదం మాట్లాడుతున్నందుకు భూస్వాములు, ధనవంతులు, అగ్రవర్ణాల వారి నుండి ఎన్నో అవమానాలు ఎదురయ్యేవి. ఓపికగా పేరలింగం అన్నిటినీ సహించారు. నిశ్శబ్దంగా తన పనిలో తాను నిమగ్నమయ్యేవారు. తల వంచుకొని వెళ్ళిపోయేవారు. విద్యావంతులైన మూర్ఖుల్ని ఎదుర్కొని చలాకీగా తిప్పికొట్టగల సామర్థ్యం లేనందువల్ల వక్తగా, రచయితగా గుర్తింపు పొందే అవకాశం లేక చాలా కాలం కార్యకర్తగానే జనంలో ఉండిపోయారు. అలా కూడా ఎన్నో దాడులకు, బెదిరింపులకు గురయ్యారు. అయినా గత మూడు దశాబ్దాలుగా ఆయన ఎన్నడూ అధైర్యపడలేదు, వెనకడుగు వెయ్యలేదు. అమాయక గ్రామీణుల మెదళ్లలో ప్రశ్నలు మొలిపిస్తూ, సనాతన సంప్రదాయాల మోసాలు బట్టబయలు చేస్తూ తన చైతన్య రథాన్ని ముందుకు దూకించేవారు. నిజానికి అది చాలా గొప్ప విషయం. ఇప్పటికీ మనం అనుసరించాల్సిన అంశం ఇదే. పేరలింగం ఆయన వలె గ్రామీణ ప్రాంతాల్లోని పాఠశాలలు, కళాశాలలు విస్తృతంగా తిరిగి విద్యార్థుల్ని, అక్కడి పౌరుల్ని చైతన్యవంతులుగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. ఒకవైపు చక్కటి సైన్స్ గ్రంథాలయం నెలకొల్పి పది మందికి జ్ఞానం పంచుతూ, మరోవైపు దైవమహిమలు చూపిన వారికి లక్ష రూపాయలు బహుమతి ఇస్తానని ఛాలెంజ్ చేయటం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా ఏమాత్రం నిలదొక్కుకోని జీవితంతో పోరాడుతూ హేతువాద విషయం వచ్చేసరికి ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఉండగలగటం ఆయన నిబద్ధతకు, నిజాయితీకి నిదర్శనం. పేరలింగం గారు తన ముగ్గురు కొడుకులకు హేతువాద పద్ధతిలో వివాహాలు జరిపించారు. ఎన్ని ఆరోగ్య సమస్యలున్నా, వినికిడి శక్తి బాగా కోల్పోయినా ఆయన తన ధ్యేయం నుండి తన దృష్టి మరల్చడం లేదు. ఒక ఆదర్శానికి కట్టుబడి జీవించటం మనం సమకాలీనంలో అరుదుగా చూస్తాం. అలాంటి అరుదైన వ్యక్తుల్లో చాలా అరుదైన దేవగుప్తపు పేరలింగం సామాన్యుల్లో సామాన్యుడు. మొన్న ఏప్రిల్ పద్నాలుగున రాజమండ్రిలో ఆయన మరణించారు. వారికి జోహార్లు అర్పిస్తూ ఒక హేతువాదిగా, అలాగే డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత ఈ అంశం అసామాన్య హేతువాది పేరలింగం అమరత్వం గురించి మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.